మీ నాయకుడు అనే కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం అచ్చంపై నియోజకవర్గ అమరాబాద్ మండలం బీకే లక్ష్మణపూర్ తాండ గ్రామ సర్పంచి జయరామ్ గారితో ఉన్నాం మరిన్ని విషయాల దారి తెలుసుకుందాం సార్ నమస్కారం మీ నాయకుడు మీ సేవకుడు కొత్తగా ఏర్పాటు చేసిన మీటీవీ ప్రోగ్రాం గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి మేము ప్రతి గ్రామం నుండి సర్పంచ్ గారి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి మీ గ్రామానికి రావడం జరిగింది సార్ నమస్తే ప్రస్తుతం మీ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ గురించి నీటి ప్రేక్షకులకి మీరు చెప్పండి నీటి వాళ్ళకి ధన్యవాదాలు మాది బీపీ లక్ష్మణపూర్ తాండ ఇప్పుడు మేము ఇప్పుడు బీపీ లక్ష్మణపూర్ పంతొమ్మిది ఉమ్మడి గ్రామ ఉమ్మడి గ్రామ చేతి నుంచి లక్ష్మీపూర్ తాండ లక్ష్మణపూర్ దాయి దిగువడైన గ్రామ చదివి గ్రామీ దిగడైనప్పటి నుంచి మాకు మిషన్ భగ్రత పుష్కలంగా వచ్చినాయి కరెంట్ బాగానే వచ్చింది దాదాపు యాభై లక్షలు కట్టి ఒక పద్నాలుగు లక్షలు పెట్టి దశ పెట్టినాము మూడు లక్షలు పెట్టి నర్సరీ పెట్టినాము చాలా అంత పురాతన లైన్స్ అని కరెంట్ లైన్స్ అవన్నీ తీసేసి అంటే మీకు ఎన్ని నిధులు తీసుకొస్తే ఎంత ఖర్చు పెట్టారు గ్రామానికి తాండాకి మాకు దాదాపు ఒక కోటి రూపాయల దాకా నిధులు వచ్చినాయి ఇంచు నుంచి కోటి రూపాయలు ఖర్చు పెద్దాం ఇంకా ఖర్చు పెట్టడం అంత నాలుగు లక్షలు వచ్చినాయి కాబట్టి చాలా మొడ్డు తాగినాయి ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊరికైతే ఇప్పుడు పోడి భూములు అనే విషయంలో దాదాపు నార్కల్ జిల్లాలోనే మాకు హైయెస్ట్ దాదాపు మూడు వందల ఎనభై మందికి పటాలు వచ్చినాయి ఏడు వందల ఎకరాలు పటాలు వచ్చినాయి అవి పటాలు వచ్చి పటాలతో పాటు వాళ్ళకి రైతు బంధు కూడా వచ్చినాయి ఎకరాకు ఐదు వేల లెక్క దాదాపు ఒక నలభై లక్షలు వచ్చినాయి ఫస్ట్ ఊరితో సెకండ్ ఇయర్ కూడా పడ్డాయి వాళ్ళకి ఇంకా కొన్ని మిగిలినాయి కొన్ని మిగిలిన అంటే యాభై రెండు మందికి ఇంకా అక్కడక్కడ మిషన్ అయినాయి ఎట్లా మిస్ అయినా మళ్ళా చేసినా కన్నా నెల లక్షలు వచ్చింది ఆగి విషయం అయితే దాదాపు రెండు వేల జనాభా ఉంటుంది రెండు వేల జనాభా రెండు వేల జనాభాలో రామచంద్రపట్నం నుంచి ఒక టాక్ ఇచ్చి గవర్నర్ నుంచి నలుగురు సిబ్బందిని పెట్టుకున్నాము ప్రతిరోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు చేస్తున్నాము ఒక మూడు లక్షలు పెట్టి అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ చేసినాము వంట మీరు ఎంత మురికైతుందని లోపలంగా పెద్ద పైపులు పెట్టి అండర్ గ్రౌండ్ కవర్ చేసి మూవ్ చేసినాము ఇక్కడ లక్ష్మీశ్వర స్వామి టెంపుల్ నుంచి లక్ష్మణపూర్ తాండ వరకు ఒక కిలోమీటర్ ఉంటుంది రోడ్ బీటీ రోడ్ శాంక్షన్ అయింది త్వరలో అంత ఎలక్షన్ కోడ్ వచ్చింది రోడ్ ఆగిపోయింది అది ఇక్కడ నుంచి నర్సరీకి మీటర్ పెట్టి కింద పైప్ చేసి వాటర్ ఇప్పుడు పుష్కలంగా ఉన్నాయి మాకైతే

ఒక పది పది మూడు రోడ్లు ఇచ్చినాము రైతు తీసినాము లైట్లు వేసినాము సీసీ రోడ్లు వేసినాము ఈ రోడ్ల అక్కడ చిన్న చిన్న పరిశుభ్ర కార్యక్రమాలు అయితే చేసినాము మీ తాండాలు ఎన్ని ఓట్లు ఉన్నాయి మా తాండాలో పదమూడు వందల ఉన్నాయి మీ తాండాలో ఇంకా మిగిలిపోయిన వరకులు ఏమేమి ఉన్నాయి అంటే స్కూల్ గ్రౌండ్ కావచ్చు స్కూల్ బిల్డింగ్ కావచ్చు నర్సరీ కావచ్చు గ్రంథాలయం కావచ్చు సిసి రోడ్లు కావచ్చు కరెంట్ కావచ్చు నీళ్లు కావచ్చు రేషన్ కార్డులు కావచ్చు వీటన్నిటిని మీరు ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉన్నాయి మిగిలి ఉన్నాయి దానికోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇప్పుడు మా గ్రామానికి సంబంధించినట్టు మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఐదు నాలుగు వరకు అయితే దాదాపు పదిహేను వందల మీటర్లకు రోడ్ వేసినాము ఇంకొక రెండు వేల మీటర్లు సిన్సి రోడ్ ఆగింది కొండలు వేసేవి చాలా మంది అయితే దాదాపు ఇప్పుడు రెండు వేలు పన్నెండు నుంచి చాలా కొత్త గంటలు పెళ్లి చూసుకున్నాం చాలా మందికి రేషన్ కార్డులు రావాలి టోటల్ రేషన్ కార్డులు మాకు ఐదు వందల చిల్లర ఉన్నాయి మొత్తం మాకు జనబాద్ బట్టి అయితే దాదాపు తొమ్మిది వేల చిల్లరే ఉండాలి రేషన్ కార్డులు ఒక చిన్న రేషన్ కార్డులు ఈ గ్రామ పంచాయతీ సపరేట్ అవుతుంది లక్ష్మపూర్ తాంటే సపరేట్ అవుతుంది మాకు రేషన్ కార్డులు చాలా రావాలి చాలా మంది పిల్లలు చేసుకున్న వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళకు రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులకు ఐదు ఆరు వందల మంది రేషన్ కార్డులు రేషన్ కార్డుల గురించి కొత్త రేషన్ కార్డుల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకెళ్ళా మన మన ఎలక్షన్

దాదాపు ఒక మాతనా మూడు వేల ఐదు వందల ఎకరాలు కవి ల్యాండ్ ఉంది ఒక ఐదు ఎకరాలు ఏమో పోడి ల్యాండ్ ఉంది మొత్తం ఆధారపడి ఉన్నారు ఇక్కడ ఒక ప్రాజెక్ట్ లేదు బోర్లు బోర్ల చాలా మంది ఒకరు బోర్లు డబుల్ బెడ్రూమ్ మీరు ఏమైనా అప్లికేషన్లు పెట్టుకున్నారా మీ గ్రామంలో ఉన్న వాళ్ళకి ఇంకేమైనా అలాంటి అప్లికేషన్ ఏమైనా వచ్చాయా ఏంటి డబుల్ బెడ్రూమ్ చాలా మంది పెట్టుకున్నారు కొంతమంది మంది వరకు పెట్టుకున్నారు వాళ్ళు ఒకటి కూడా ఇవ్వలేదు డబుల్ బెడ్రూమ్ అయితే రాలేదు ఇంకేముంది మీ ఊర్లో మీకు స్కూల్ పిల్లలు స్కూల్ బిల్డింగ్ ఉందా అది స్కూల్ బిల్డింగ్ ఉంది కానీ అది దాదాపు రెండు వేల తొంభై నాలుగులో కట్టిన బిల్డింగ్ అది పాతన పురాతన బిల్డింగ్ అవుతుంది అది వచ్చింది అది కాబట్టి మాకు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంది మాకు సెవెన్ క్లాస్ వరకు చేసి కొంత బిల్డింగ్ మంచి బిల్డింగ్ ఇది చేస్తే కట్టించి ఇది చేస్తే బాగుంటుంది అంతకుముందు మాకు రెండు వేల పన్నెండు పదమూడు పద్నాలుగులో అయితే నలుగురు టీచర్లు వచ్చారు ఒకరి టీచర్ వస్తున్నారు పిల్లలుగా పిచ్చట్లేదని ఇక్కడ నుంచి చంద్రబాబు అమరావతి నుంచి చచ్చిమ్మడు అక్కడ ఏ అంటే సెవెంత్ అంటే ఏడవ తరగతి తర్వాత పిల్లలు చదువుకోవాలంటే వెళ్ళాలి టౌన్ కి అమరాబాద్ లో కూడా చెల్ అమరాబాద్ కానీ అచ్చెండే కానీ ఎన్ని కిలోమీటర్లు అవుతుంది అమరాబాద నుంచి పది కిలోమీటర్ చెబెడూరు నుంచి పది నలభై కిలోమీటర్ ఒక ఇప్పుడు ఫస్ట్ అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎంత మంది పిల్లలు కి వెళ్తా ఉన్నారు బిల్డింగ్ గురించి మరి మీరు ఎప్పుడైనా అధికార దృష్టి కానీ మీ ఎమ్మెల్యే గారి దృష్టి కానీ తీసుకెళ్లారా వాళ్ళు ఎలాంటి ఆమె ఇచ్చారు ఎంత ముందు మన ఊరు మన బడిలో కార్యక్రమంలో ఉన్నప్పుడు మేము అధికారం దృష్టి తీసుకెళ్ళినాము అయితే ఫస్ట్ వీడికి సాసం చేసేవాళ్ళు సెకండ్ వీడికి తరగసం చేసే చెప్పారు అంత నాయకులు చేయలేదు ఇప్పుడు ఒకప్పుడైతే నూట యాభై నుంచి నూట ఇరవై మంది ండే అప్పుడు రెండు వేల పన్నెండు పదమూడు ఆ మధ్యలో ఇప్పుడు ఏమైనా అంటే ముప్పై మంది నలభై మంది వస్తువులు తిందండి ఎందుకంటే సరైన టీచర్లు రాక ఆ వసతులు సరిగా లేక స్కూల్ బిల్డింగ్లు సరిగా లేదు లేక అంటే బిల్ బిల్డింగ్ కరెక్ట్ లేదు అట్లాగా టీచర్లు కూడా రాలేదు ఈ తల్లిదండ్రులు కూడా బిల్డింగ్ చూసి పని లేక ఉన్నారు పిల్లలకు అవుతుందని వేరు పట్టణాలకు అయితే పంపిస్తుంది దాని వల్ల మీకు నిరక్షణ తగ్గుతుంది కదా చదువుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి చాలా మంది తగ్గుతుంది మరి దాన్ని మీరు మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన పట్టించుకోలేదు అధికారులు

పట్టణాలకు పంపిస్తున్నాను ఓకే అండి నేను ఇదివరకు మీ ఊరికి వచ్చే క్రమంలో ఒక పదిహేను కిలోమీటర్ల నుంచి మీ విలేజ్ వచ్చే వరకు నేను బాగా అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే ఎక్కడ నాకు ఒక హాస్పిటల్ గానీ ఎక్కడ కనిపించలేదు ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ ప్రమాద వేషాక ప్రెగ్నెన్సీ గాని ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ పాము కాటుకు ఏదైనా బయట వెళ్ళారు కదా మీరు అర్జెంట్ గా హాస్పిటల్ కి తరలించాలంటే మీరు ఎక్కడ వెళ్తారు అమరావతి జిల్లాలో అమరాబాద్కి జర్నీ అంటే ఎన్ని కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ నుంచి పది కిలోమీటర్ జర్నీ అవుతుంది మొదల చాలా మంది మొని బాగుని అయితే ఇప్పుడు మామూలు అయితే అంతా వ్యవసాయ రైతులు కాబట్టి ఏదో వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు ఉంది చాలా మంది మొని బాగుద్దరు అయితే దారిలో నుంచి చనిపోయారు అమరావతి పోయిన సరైన డాక్టర్లు ఉంటారు వాళ్ళు లక్షమంట రిఫర్ చేస్తారు అటువంటి గోడాలకు నుంచి నలభై కిలోమీటర్ గోడాలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు మీరు వెళ్తారు అక్కడ నుంచి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తారు ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఉంటే ఆయన అచ్చిపోయిన పేరు నరకు నేను చేస్తారు వాళ్ళు అంటే గవర్నమెంట్ డాక్టర్ సరిగా ఉంటారు అక్కడ వాళ్ళకి తీసుకెళ్లిన పేషెంట్ కావచ్చు ఆ ఒక వ్యక్తి కావచ్చు ప్రమాద వైశాఖ ఏమన్నా ప్రమాదం జరగకపోతే ఏంటి మన పరిస్థితి మీరు ఎప్పుడైనా ఈ విషయం మీద ఎవరైనా మీరు చనిపోయారు ఇప్పుడు రెండు అవసరాలైన టైం ఇక్కడ తీసుకుపోయే వాళ్ళకు అక్కడ అందరూ గంట ముందు తీసుకున్నాను చెప్పి గంట వాళ్ళకి చనిపోయి వాళ్ళు హైదరాబాద్ చూసి చూడనోటి మళ్ళీ పశ్చిమ హైదరాబాద్ రిఫర్ చేసి హైదరాబాద్ ద్వారా కోటి హాస్పిటల్ లో చేసిన వాళ్ళకి ఆమె వాళ్ళు ఇంత చనిపోయిన సో మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు హాస్పిటల్ హాస్పిటల్ గురించి ఆరోగ్యం గురించి చదువు గురించి ఇలాంటి ఇప్పుడు మేము హాస్పిటల్ గురించి అంత ముందు డిఎంఎస్ చూసారని లేదా సార్ ఒకసారి మా విలేజ్ కూర్చుంది అట్లా కరోనా టైమ్ లో మాకు ఇప్పుడు హాస్పిటల్ కావాలంటే ఏం చేసింది హాస్పిటల్ కావాలి సరే హెల్త్ సబ్ సెంటర్ అయినా ఒక చిన్న మినీ హాస్పిటల్ శాంక్షన్ చేశారు కేటాయించిన దినెస్ దాకా బిల్లు అట్లా ఆగిపోయింది వాళ్ళు ముందలకి వచ్చి కట్టి వాళ్ళు కొంచెం అదైన కానీ మాకు ఒక డాక్టర్ ఒక నర్సు వాళ్ళ ఉంటారు ఇక్కడ కట్టిన చికిత్స చేయడానికి అప్పుడు దేశం కానీ కొంచెం ఇది ఉంటది హాస్పిటల్ ఇప్పుడు అది అర్థమవుతుంది సెంటర్ చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది సార్ అదే అంటే ఆయన పాపం సబ్ సెంటర్ సాహం చేసింది సహజం చేస్తే ఇప్పుడు దానికి కట్టి అది మాకు ముని సబ్ సెంటర్ కాకుండా లక్ష్మపూర్ లక్ష్మపూర్ తాండ రెండు వేల కలిసి దాదాపు మూడు వేల జనాభా కన్నా మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో జనాభా ఉంటారు అంటే ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఒక క్లినిక్ చెప్పారు వాళ్ళు అమలు చేయలేకపోయారు అమలు చేయలేకపోయారు మరి మీరు దృష్టికి తీసుకెళ్లారు అధికార కలెక్టర్ గారి దృష్టి కానీ కలెక్టర్ తీసుకెళ్ళినాం అంటే బిల్లు శాంతి డబ్బాలు కట్టిస్తారు దగ్గర వాళ్ళు కూడా కట్టేయలేదు దాని కనీసం ముందు కూడా ముఖ్యంగా మీ గ్రామంలో చూసుకుంటా ఉంటే ఇక్కడ స్కూల్ చదువుని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు ప్రాణాలని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు మీ గ్రామస్తులు చదువు గ్రామస్తులు అందరూ కలిసి ఒక ఆలోచన చేసి ఒక గవర్నమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఒక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఒక ఎంపీ ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రాణాలని చదువుని కాపాడుకునే ఆలోచన ఏమైనా చేస్తున్నారా నుంచి అధికారులు సహకరిస్తున్నారు మీ గ్రామస్తులకు మీరు ఏం సమాధానం చెప్తారు వాళ్ళు ఇదే మాట్లాడితే మీరు ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా ఇప్పుడు కాదు కదా ఇప్పుడు గవర్నమెంట్ మన తెలంగాణ ఏర్పాటు కూడా పదేళ్ళు దాటిపోయింది మరి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీకు హెల్త్ విషయం కానీ ఇటు చదువు విషయంలో కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు మీ ప్రాణాలంటే లెక్కలేదా నాయకులకి ఈ విషయం ఎప్పుడన్నా మీరు ఉద్యోగం కానీ పోరాటం కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి చాలా సీరియస్ గా ఉన్నా ఈ తీసుకున్నారు సార్ ఇద్దరు నాలుగు చేయలేదు మామూలుగా అయితే అప్లికేషన్ చాలా మంది చాలా సార్లు కలెక్టర్ కంప్లీట్ ఇచ్చిన చాలా సార్లు చూసినాం మేము ఏమనుకుంటున్నాం అంటే మాకు ఇక్కడ అంత ముందు ఉడిమిల గ్రామం గ్రామం ఉండే పంతొమ్మిది వందల ఇక్కడ మాకు హాస్టల్ బిల్డింగ్ ఇక్కడ శాసనం అయితే ఇక్కడ కథలు అయితే ఉడిమిలకు మార్చుకోరు అదే మాకు ఆశ్రమ హాస్పిటల్ ఇక్కడ ఉంటే పిల్లలకు ఇప్పుడు మాకు దాదాపు చిన్న కుటుంబాలు కుటుంబాలు ఉన్నాయి వాళ్ళు పూర్తిగా పిల్లలు చదువుకు దూరంగా ఉన్నారు వాళ్ళు వాళ్ళు మాకు కూడా ఇక్కడ ఆశ్రమ స్కూల్ ఓపెన్ చేస్తే లక్ష్మ పూర్వ లక్షణం పుట్టాండా చెంచు అందరు కలిసి కొంచెం వాళ్ళు ఎడ్యుకేషన్ పైకి వస్తారు వాళ్ళకు మంచి చదువు అందిస్తారని కోరిక అది చాలా సార్లు మేము దృష్టి తీసుకుపోతున్నాం కానీ ఒకటి నాకు అయితే ఇక్కడ ఆశ్రమ స్కూల్ అయితే ఉంటే మా పిల్లలకి కొంచెం చదువు కూడా మీరు అధికారులకు కానీ ఇప్పుడు రాజకీయ నాయకులకు కానీ చదువు ఒకటి హెల్త్ రెండు విషయంలో రెండు విషయంలో అలా దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తున్నారు చూస్తున్నాం ప్రయత్నం చేస్తున్నాం ఫలిస్తలేదు ఇంకా ఏమున్నాయి మీ గ్రామంలో అభివృద్ధి అభివృద్ధికి నోచుకునే పనులు ఇంకేమేమి ఉన్నాయి సీసీ రోడ్స్ ఏమైనా ఇంకా రోడ్స్ గానీ ఏమైనా రోడ్స్ గానీ కరెంట్ గానీ స్ట్రీట్ లైట్స్ అదే గానీ ఇంత వాటర్ నీళ్లు గానీ ఇప్పుడు వాటర్ అయితే సార్ పుష్కలంగా అయితే అంత వచ్చినాయి ఇప్పుడు ఏమైనా మరి మధ్య బంద్ అవుతున్నాయి కొన్ని కొన్ని గల్లీలో అంటే కొంచెం అది ఎగుడు ఎగుడు దిగుడు వాటర్ ఎక్కువ లేదు అది రెండు ట్యాంకులు అంటాము ఒకటే ఉన్నాయి ఇబ్బంది ఇప్పుడు రెండు ట్యాంకులు అయినాయి కాబట్టి వాటర్ ట్యాంక్ ఎవైనా కాబట్టి ఇప్పుడు వాటర్ కైనా ప్రాబ్లం లేదు కానీ చిన్న చిన్న నో రూపేర్ అయి ఉన్నాయి ఒకటి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మీటర్ల మధ్య సీసీ రోడ్ అయితే విలేజ్ మొత్తం మొత్తం కవర్ అవుతుంది ఇప్పుడు మాకు ఆర్ఎఫ్ఆర్ అని చట్టం ఉంది సార్ కేంద్ర గవర్నమెంట్ రెండు వేల ఇరవై తీసిన చట్టం ప్రకారం పూర్తి భూమిలో అప్లై చేసుకుంటూ వందల మందికి ఇచ్చిరా మూడు వందల ఎనభై మందికి పట్టాలు ఇచ్చారు మూడు వందల ఎనిమిది మందికి దాదాపు ఏడు వందల నుంచి మూడు వందల మధ్యలో ఉన్నాయి ఎకరాలు దాంట్లో రైతు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి కరెంటు దాంట్లో ఫ్రీగా బోర్లు ఇవ్వాలి ఫ్రీగా కరెంట్ ఇవ్వాలి పూర్వ భూమిలు అంటే ఒక ఒక ఫ్యామిలీకి ఒక కుటుంబానికి ఎంత వరకు ఇస్తారు ఒక కుటుంబానికి మీకు ఇక్కడ ల్యాండ్ ఉందా మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు అంటే ఏదన్నా ఇక్కడ చెట్లు అడిగి దట్టం అవన్నీ పెడతాం సార్ దాదాపు నలభై సంవత్సరాలు సాగు చేసుకుంటే వస్తుంది దాంట్లో పటాలు ఇవ్వమని గవర్నమెంట్ రెండు వేల రెండు లో మూడు వేల మందికి ఇచ్చారు మంది మిగిలిపోయినాయి అప్పుడు ఎట్లా మిగిలిపోయినా కొంచెం మిస్ అయినాయి మిస్ అయినవి కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం దాంతో పాటు మాకు గురి కాస్ అనే స్కీమ్ ఉంటుంది ఆ స్కీమ్ లో మాకు బోర్లు ఇచ్చి కరెంట్ ఇచ్చి అట్లా మోటార్ ఇస్తే మా ఎస్టీ టోటల్ లక్షణ మొత్తం చెంచు కర్రండా ఇప్పుడు తో పాటు ఇక్కడ మీ ఎస్ట్రీ వాళ్ళతో పాటు చెంచులు కూడా మీకు సమాధపాలి అంతా కలిసి ఉంది గ్రామ పంచాల వాళ్ళకైనా ఓటుకుండా వాళ్ళకు వాళ్ళకి ఒకటి కలిసి ఉన్నాయి వాళ్ళకు అంటే మీకు ఇప్పుడు ఈ ఎస్ట్రీ వాళ్ళకి ఎన్ని ఓటు శాతం ఉంది ఆ ట్రైబల్ అంటే వీళ్ళకు చెంచులకి ఉన్నాయి ఇప్పుడు చెంచుల బోన్ నీరు వాళ్ళ సభ్యులు కుటుంబాలు ఉన్నాయి మీ గ్రామంలోనే ఉంటాయి వాళ్ళ ఇల్లు మా గ్రామంలో మా కానుకొని ఉంటాయి మా గ్రామాల పండల్లో ఉన్నాయి వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది మీకు వాళ్ళు చాలా మంది వాళ్ళు ఇప్పుడు పిల్లలు అయితే కి పోకుండా చిన్న చిన్న పిల్లలు పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఉన్న పిల్లలు ఇప్పుడు లోకల్ మేకలు ఏమడిపోతున్నారు లేకుంటే వాళ్ళని చూస్తుంటే ఆయిల కాడ జీతాలు అంటే వాళ్ళ జీవనోపాధి జీవనోపాధి అంటే చూస్తా ఉంటారు గవర్నమెంట్ చూస్తారంటే ఇప్పుడు మనకు స్టోర్ బియ్యం ఇస్తుంది రేషన్ బియ్యం ఇస్తుంది రేషన్ దీనికి ఉంటారు వాళ్ళు ఎప్పుడైనా పోయినప్పుడు అక్కడ కూడా కూల్ కూతున్నారు కూ చిన్నపడ్డలకు దాంట్లో పోతారు వాళ్ళు అనుకుంటారు చేస్తూ వాళ్ళు మా అభిమాన్ అయితే ఇప్పుడు మా లమ్ముడ వస్తున్న పనులకు మాత్రం వాళ్ళు కూడా చెల్లగలు మాత్రం ఇది ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఏమైనా ప్రత్యేకంగా మీ కోసం మీ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏమైనా మీ దగ్గర చెప్పుకోవడం జరిగింది చాలా గొప్ప వాళ్ళు వాళ్ళకి సపరేట్ వాళ్ళకి ఒకటి జీవిత స్కూల్ అని ఉంటారు సార్ ఆ స్కూల్ సపరేట్ టీచర్ కొట్టారు వాళ్ళకి ఆ టీచర్ రోజు ఒకసారి కానీ పిల్లలకు పిలిపించుకొని ఎంతమంది పిల్లలు లేదని మీరు కొనసాగుతుంది టీచర్ కొనసాగుతుంది మరి ఎందుకు మీరందరూ వాళ్ళ మీరందరూ అడగట్లేదు అడిగిపోయే వస్తున్నాం చేస్తున్నాడు కానీ వీళ్ళు ఏంటంటారు అంటే ఇప్పుడు పిల్లలు లబ్బడల పిల్లలు భయపడిన పిల్లలు స్కూల్ పోతున్నారని వీళ్ళు అంటే వాళ్ళకి సపరేట్ అంటే ఏం లేదా సపరేట్ అంటే వాళ్ళకి సపరేట్ స్కూల్ ఉంది సార్ స్కూల్ అని సపరేట్ ఉంది సపరేట్ ఉంది కదా సెపరేట్ ఉంటుంది కానీ వీళ్ళ టైం వాళ్ళకి పట్టించుకోవడం లేదు అంటే ఈ సంచుల కుటుంబాలకు సంబంధించిన పిల్లలు స్కూల్ కి రెగ్యులర్ గానే వస్తా ఉంటారా రెగ్యులర్ గా వస్తారు టీచర్ రెగ్యులర్ వస్తలేదు టీచర్ ఒక టీచర్ ఒక టీచర్ కి దగ్గర ఇప్పుడు సంచుల కుటుంబాల కోసం వాళ్ళు ఏదైనా డబుల్ బెడ్రూమ్ కావచ్చు ఓటర్ ఐడి కార్డు కావచ్చు రేషన్ కార్డు కావచ్చు ఇంకేదైనా వాళ్ళకు గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కావచ్చు సెంచుల కుటుంబాలకి సపరేట్ గా ఉన్న స్కూల్స్ కావచ్చు భవనాలు కావచ్చు అలాంటి విషయాల మీద ఎప్పుడైనా మీ దగ్గర సీరియస్ గా వచ్చి మాకు ఇది రావాలి ఇలా చెయ్యండి ఇలా ముందుకు వెళ్దాం మేము సపోర్ట్ చేస్తాం మేము మీకు మద్దతు ఇస్తాం అని ఈ కోనంలో ఎప్పుడన్నా మీ దృష్టి తీసుకోవడం వాళ్ళు మాకు మా దృష్టి తీసుకొచ్చి మేము వాళ్ళకు ఇక్కడ మనము రైటీడీ అని ఉంటది ఇక్కడ తీసుకుపోయిన వాళ్ళకు రీసెంట్లీ వాళ్ళకు చాలా మంది ఆధార్ కార్డులు లేవు ఆధార్ కార్డు లేని ఆధార్ కార్డు దింపుకోమని చెప్పినాం చాలా మంది వాళ్ళ రేషన్ కార్డు లేవు రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకున్నాం మొన్న చేసుకున్నారు వాళ్ళు అది కూడా రాలేదు మాక్సిమం వాళ్ళ పిర్మిషన్ అంటే ఆర్డిడి అనే సంస్థ ఉంది కదా సంస్థలు మాత్రం మాత్రం వాళ్ళకి మంచి ఇల్లు కట్టించారు గవర్నమెంట్ నుంచి ఏం రాలేదు వాళ్ళు వాళ్ళకి పెన్షన్ అలాంటిది ఏమన్నా సదుపాయం ఉంటుందా పెన్షన్ అంటే సిక్స్టీ ఇయర్స్ దాటి వాళ్ళకి పెన్షన్ అయితే ఇద్దరు ముగ్గురికే వస్తుంది మాములు వచ్చినట్టు వాళ్ళ వస్తుంది అట్లనే వస్తుంది సపరేట్ వాళ్ళకి అయితే ఏం అని వాళ్ళు వాళ్ళకి ఏమైనా పథకాలు రిజర్వేషన్లు ఏమైనా గవర్నమెంట్ కేటాయించడం ఏమన్నా జరిగింది ఇక్కడ ఏమైనా చదువుకునే వాళ్ళకి ఉద్యోగం రావడం కానీ అట్లే మీ దృష్టికి ఏమైనా వచ్చింది అలాంటిది ఏం లేదు అలాంటి సెపరేట్ అయితే వాళ్ళకి ఏం లేదు గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకునే వాళ్ళు ముఖ్యంగా మీ గ్రామానికి మీ గ్రామ అభివృద్ధి కోసం మీరు ఇంకా ఏ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేస్తున్నారు మీ గ్రామస్తులు ఈ మధ్య కాలంలో మనకి ఇది కావాలి ఇంకేదైనా కావాలని అలాంటి ఏదన్నా దరఖాస్తులు గాని అప్లికేషన్ కానీ మీ దృష్టికి తీసుకోవడం ఏమైనా జరిగిందా ఇప్పుడు మాకు మేజర్ గా అభివృద్ధి చెందాలంటే సార్ చిన్న ప్రాజెక్టు కావాలి మాకు ఇప్పుడు మీరు దూసారు కాదు ఇక్కడ నుంచి వచ్చిన ప్రాజెక్ట్ ఇస్తే ఇక్కడ దాదాపు వందల ఐదు వేలు ఎకరాలు పారుదాం దాన్ని ఇప్పుడు ఇది నర్సింహ వాగు అని వర్షాకాలం ట్వంటీ ఫోర్ అవర్స్ పారుతుంటది దానికి ఒక చిన్న ఇక్కడ చిక్బండగా కడితే అందరికి వాటర్ స్పెసిలిటీ అయితుంది అంటే ఈ కాలువ కింద ఈ వాగు కింద దాదాపు ఎన్ని ఎకరాలు పారుతూ ఉంటది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక ముప్పై నలభై ఎకరాలు ఉంది సార్ దీని కొంచెం ఆయుర్వేద పెద్ద ప్రాజెక్ట్ చేస్తే దాదాపు వంద వందల ఎకరాలు పడుతుంది అంటే దీన్ని అభివృద్ధి డెవలప్ చేసి వెళ్తే కొంచెం ఇంకొక వందల ఎకరాలు వందల ఎకరాలకు వాటర్ ఫెసిలిటీ అవుతుంది ఒకటి ఇక్కడ లక్ష్మాపూర్ ఊరా చెరువు ఒకటి ఉంది అవుతా ఏమైందంటే రాసుల చెరువు అని ఒక బుద్ధి తాండ పక్కలో ఉంటాయి సార్ అది ఏమైంది అంటే ఇప్పుడు ప్రస్తుతం రికార్డు మొత్తం లక్షాపూర్ తాండకే లక్షాపూర్కే ఉంది అది ఇప్పుడు ఉన్న ఇద్దరు ఊరు విలేజ్ చేశారు అంటే మొత్తం ఆక్రమించుకున్నారు చెరువును ఆక్రమించుకొని చెరు నిండినప్పుడు ఏం చేశాడు అంటే మొత్తం ఆ తూములకి వెళ్ళి బయటకు నీళ్లు రాకుండా మొత్తం చెడ్ కంపలు రాళ్ళు వేసి మొత్తం తూములు మూసేసారు ఈ విషయంలో దాదాపు ఇరవై ముప్పై సార్లు అధికారులు దృష్టి తీసుకుపోయినా పొల్యూషన్ దృష్టి తీసుకుపోయినా కానీ వాళ్ళు మా మొత్తం ఆ చెరు నిండిన గానీ కలిపడం లేదు అది మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని చేసుకొని ఆ గోపాలని ఆయన ఆక్రమించి చేసుకుని చెరుకు నీళ్ళు రాకుండా చేసుకుంటారు ఆ చెరువు నీళ్ళు వస్తే మాకు రెండు ఊర్లు సుశాలంగా అవుతుంది ఇప్పుడు ఆ రెండు ఊర్లను కల్పని మంచిగా పంటలు వస్తాయి లక్ష్మీపూర్ అని పెట్టి వాళ్ళు ఇంటికి ఇలా అసలు మాకు ఏం చేసిన వాళ్ళ గోపాలనే వ్యక్తి ఒక్కడే వ్యక్తి ఆ చెరువు మొత్తం ఆక్రమించుకొని మొత్తం ఆ నీళ్లు రాకుండా మొత్తం తూని దూషాలు చేసి పొలగొట్టి మొత్తం ఇది సార్ అది ఇప్పుడు ఆ చెరువు ప్లస్ ఊర చెరువు రెండు చెరువు అడ్డం చిన్న చిన్న వేస్తే రెండు చెరువులు ఒకటి అవుతుంది దాదాపు మా ఊర్లో ఉన్న మొత్తం మూడు వందల మూడు వేల ఐదు వందల ఎకరాల రెవెన్యూ స్థలం పొలం ఉంది మొత్తం పారవచ్చు చిన్న ఒకటి చేస్తే ఊరి తాండ మొత్తం బాగుపడుతుంది మీ తాండాలో ఎప్పుడైనా గవర్నమెంట్ అధికారులు వచ్చి వాటి మోటివేషన్ డెవలప్మెంట్స్ ఏమైనా స్కిల్స్ ఇంకెట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి ఎలా డెవలప్ చేసుకోవాలి ఎలా చదువుకోవాలి ఎలా ముందుకు వెళ్ళాలి ఎలా అవేర్నెస్ చేయాలి ఏదైనా దీర్ఘకాలిక రోగాల గురించి అవగాహన చదువుతుంది అలాంటివి ఉన్నాక మీకు ఏమన్నా అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తా ఉన్నారా గవర్నమెంట్ అలాంటివి ఏమి అలాంటి చేయాలని మీరు గవర్నమెంట్ ఏమన్నా మీరు మేము అడిగినాం సార్ ఇంకోటి మా ఊరు తండల ఇవి పశువులు ఎక్కువ ఉన్నాయి సార్ పశువులు పనికి మాకు ఇబ్బంది అవుతుంది అంతకుముందు పార్శ్వర్లో చెప్పాలి రోజు రోజు ఇబ్బంది పెడుతుంది మా ఊళ్ళో అక్కడ ఇక్కడ నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉంటది కదా సార్ అది ఐదు ఉంటారు ఐదు వేల నుంచి దాదాపు నలభై యాభై కిలోమీటర్ ఉంటుంది అది అలభై నాలుగు కిలోమీటర్ల అక్కడ బత్యాలు అవి చాలా ఉమ్మడి కాల పెడుతున్నారు వాళ్ళ ఫారెస్ట్లో మీరు వెళ్ళిపోయి మీరు ఇక్కడ ఉండకూడదు మీరు ఇది చేయకూడదు అని ఇబ్బంది పెడతారు ఇది ఇంకోటి మాకు సార్ ఇప్పుడు దాదాపు రెండు విలేజ్ లో కలిసి ఐదు ఐదు నుంచి ఆరు వేల మధ్యలో పశువులు ఉంటాయి మొత్తం పొడ పశువులు అవి ఆ పశువులకు మాకు ఏం కావాలి హాస్పిటల్ కూడా కావాలని చాలా ప్రయత్నం చేస్తుంది ఇప్పటి ఇప్పటికి లేదు ఇక్కడికి లేదు విరునైడ్ హాస్పిటల్ ఒకవేళ ఈ పశువులకి వెళ్ళే ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి వెళ్తా ఈ పశువులు చనిపోయాను చనిపోవాలి లేకుంటే అట్లే అయ్యో ఇప్పటి నుంచి అమరావతి తీసుకుపోవాలంటే పశువులు రావాలి అదొకటి హాస్పిటల్ ఉంటాయి పశువులు బాగుపడితే మా కూడా కొంచెం ఇదైపోయింది ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఇలాంటి ఆంక్షలు ఉంటాయి ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆంక్షన్ సార్ అంటే ముందు అయితే అంతా పట్టించుకోలేదు వాళ్ళు ఇప్పుడు కొంచెం అడిగిలా పోవాలన్నా మీరు ఎక్కువ మీరు అక్కడ స్టే చేయకూడదు అదే ఇప్పుడు స్టే చేయకూడదు అంటే సరే ఒక్కొక్కరికి రెండు వందలు మూడు వందల పశువులు ఉంటాయి రెండు వందల పశువులు మూడు వందల పశువులు ఇంటి ముందులో ఆపుకోలేము చిన్న చిన్న ఇల్లు ఒక ఎర రెండు ఎకరాల రెండు ఎర్రాల ఇల్లే ఉంటుంది అంటే మీరు పశువులను తీసుకెళ్లి ఉంటారా రోజుల తరబడి రోజుల అంటే ఇక్కడ ఉంటాయి సరైన పొలాలు అప్పుడు ఉన్న ఎకరా రెండు వాళ్ళు ఏదో మిర్చి లేకుండా ప్రతి ఏదో పండించో వాళ్ళ జీవన పదాలు చేసుకుంటారు పక్షుల మేత పెట్టాలని మనకు స్థలం లేదు అది అదిలో ఉండాలంటే కొంచెం ఇబ్బంది పెడుతున్నా ఇప్పుడు అదిలా మీరు అక్కడ దాంతో వాటితో పాటు వెళ్ళేసి మీరు ఏమన్నా వేట ఏమన్నా అలాంటివి ఏం లేదు అలాంటి వేట వేట చేసి ఏం చేస్తారు మరి పక్షులన్నీ మేపడానికి వెళ్తే ఫారెస్ట్ అంక్షలు ఎందుకు పెడుతున్నారు మనుషుల అదే మాకు అయితే అంటే ఇప్పుడు ఆంక్షలు పెడుతున్నారు వాళ్ళు ఏమంటారు అంటే ఎందుకు ఆంక్షలు మా జీవ జంతువులు వస్తాయి మీరు ఇది చేస్తారు అది చేస్తారని అని కానీ ఇద్దరు ముగ్గురు గుట్టి రూమ్ వాళ్ళను రక్తం వచ్చేటట్టు గుట్టి రూమ్ వాళ్ళ బట్టలు కాలు పెట్టు వాళ్ళ గుడిసెలు కాలు పెట్టు అక్కడ ఉండటం లేదు అప్పుడు మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే మళ్ళీ పిఎస్కి కంప్లైంట్ చేయడం కానీ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన ఇక్కడ రేంజర్ పోయి చెప్పినాం మేము ఎంక్వైరీ చేసి చెప్తాం ఎందుకు చేశారు అట్లా చేశారు అని అంటున్నారు వాళ్ళు సో ఇంకా ఇంకేమున్నాయి ఆ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇప్పుడు మీ గ్రామంలో మీ లక్ష్మదేవి లక్ష్మాపూర్ లక్ష్మపూర్ లో ఈ గ్రామస్తులందరూ మళ్ళీ మీకు ఓటు ఎందుకు వెయ్యాలి అంటే మీరు గ్రామస్తులకు కానీ ఇటు పబ్లిక్ కానీ మీరు ఏం చెప్తారు ఇప్పుడు మేము అయితే సార్ ఇప్పుడు గ్రామానికి మేము గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అంత ముందు ఏం అభివృద్ధి కార్యక్రమం జరగలేదు వాళ్ళకు కూడా తెలుసు విలేజ్ అందరూ తెలుసు ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు ఎంత డెవలప్ అయింది అంత ముందు ఎట్లా ఉంది అని కూడా తెలుసు కాబట్టి మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం కొన్ని ఇంకా చాలా అభివృద్ధి ఉంది ఇప్పుడు చిన్న రెండు విలేజ్ మధ్యలో చెరువు నుంచి డ్యామ్ వచ్చి విలేజ్ల నుంచి మళ్ళీ ఇప్పుడు మనకు మొన్న పోడు భూములకు ఇచ్చినప్పుడు వాళ్ళకి అందరికీ బోర్లు రావాలి గవర్నమెంట్ ఫ్రీ ఇస్తున్నారు స్కీమ్ ఉంది ఇప్పుడు ఆ స్కీమ్ కాబట్టి ఆ వర్తించాలి అందరికి టోటల్ మొత్తం ఎస్టీ పాపులేషన్ కాబట్టి మాకు సెపరేట్ ఏజెన్సీ నిధులు సెపరేట్ ఉంటాయి ఏజెన్సీ నిధులు మాకు సెపరేట్ కింద డెవలప్ చేసి బాగుండదని అనుకుంటున్నా ఇంకా ఓటర్స్ కి మీరు ఏం చెప్తున్నారు ఇప్పుడు సార్ అంటే ఇప్పుడు మీరు గత ఇప్పుడు మా కన్న ముందు దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు ఐదారు సార్లు వేరే వేరే ఐదు వేరే వాళ్ళు పాలన చేశారు వాళ్ళ పాలన మేము చేసిన పాలన చూసి మీరు బేరే చేసుకుని ఓటు ఏరియా మేము చేసినామా చేయలేదా ఓకే ఇప్పుడు ఫైనల్ గా రాజకీయ నాయకులకి ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు మొన్న జరిగిన రీసెంట్ గా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు ఇటు అధికారులు కావచ్చు కలెక్టర్ గారు కానీ ఇటు ఆర్డీఓలు గాని ఇంపార్ వీళ్ళందరికీ ఫైనల్ గా మీరు మీ గ్రామం నుంచి తాండా ఒక గ్రామ పంచాయతీగా ఏర్పడిన మీ గ్రామం నుంచి వాళ్ళకి ఏం అప్పీల్ చేసుకుంటున్నారు ఫైనల్ గా ఇప్పుడు ఫైనల్ మా గ్రామం అభివృద్ధి చెందాలని మాకు ఒకటి ఆశ్రమస్ కూడా కావాలి మినీ హాస్పిటల్ కూడా కావాలి ఒకటి ఏమో మన వెటనరీ హాస్పిటల్ కావాలి ఇవి ఎందుకంటే రోజుకి అవసరం వచ్చేది జనాలకు రోజు దినచర్యలకు అవి అయితే ఉండాలి అదైతే కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాం సార్ ఈ అధికార దృష్టికి మీరు తీసుకెళ్తాం పైగా మీరు బస్సు వస్తుంది అంత ముందు బస్ వచ్చేది ఇప్పుడు బస్సు వస్తుంది మరి ఇలా చేస్తారు ప్రయాణం ఆటో ప్రయాణం చేస్తున్నారు ఎన్ని సార్లు ఇప్పుడు దాదాపు ఒక వెయ్యి సార్లు వాడికి కలిసిన రాష్ట్ర ప్రభుత్వం మీకు ఫ్రీ బస్కర్యం కల్పించాలి రవాణా సౌకర్యాన్ని డెవలప్ చేస్తే సౌకర్యం డెవలప్ చేస్తే ఇప్పుడు గారు కూడా చెప్తున్నాం సార్ మా ఊరికి అంత ముందు అయితే అచ్చంపేడు డిపో హైయెస్ట్ కలెక్షన్ వచ్చేది ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న ఆటలు తీసుకున్నారు కాబట్టి అందరు బస్సు ట్యాన్ వస్తుంది కాబట్టి అంత జనాలు మొత్తం ఆటలు అలవాటు ఇది ఆటలు చాలా ప్రమాదాలు అవుతున్నాయి మొన్న రీసెంట్ గా రెండు మూడు రోజుల కింద ముంగర పిల్లలు దాటినాది చాలా మంది దెబ్బలు తాకినాయి కాళ్ళు చేతులు అప్పుడు మాకు రోజు ఒక నాలుగు కూటలు బస్సు వస్తే కొంచెం రవాణా కూడా ఇదైతుంది జనాలు కూడా ఇబ్బందిగా ఉండేది సమాచారం ఇచ్చినందుకు ఇదండి అటవీ ప్రాంతానికి దగ్గరలో ఉన్న గ్రామాలని పట్టించుకోండి గ్రామ పంచాయతీలని చూసుకోండి ఒకసారి మా గ్రామాలకు బస్సు కానీ హాస్పిటల్ కానీ స్కూల్ కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఏవి మాకు ఆ ఆ సంక్షేమ పథకాలు కానీ ఆ పన్నులు కానీ మా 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 వంతకు మా వద్దకు చేరట్లేదు సో దయచేసి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ ఫారెస్ట్ కి దగ్గరలో ఉన్న గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక గ్రామ సర్పంచ్ వేడుకుంటున్నాడు చూస్తూనే ఉండండి మీ నాయకుడే మీ సేవకుడుగా కార్యక్రమంతో మీ ముందుకు వస్తున్నాం మీ టీవీ న్యూస్ చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ మీరు చూస్తున్నది మీ టీవీ న్యూస్ మోటివేట్ ఎడ్యుకేట్ ఎంటర్టైన్